చూడండి, మందమర్రిలో బంద్ ఏ విధంగా జరుగుతుందో, ప్రశాంతంగా జరుగుతుంది ఈరోజు. మందమర్రి మార్కెట్లో మొత్తం కూడా షాప్స్ అన్నీ మొత్తం క్లోజ్ చేసిండ్రు.
అని ఒకటి మా అధ్యక్షుడు వాయిస్
వస్తాను వస్తానన్న. షాప్స్ మొత్తం కూడా చూడండి, ఈ విధంగా మొత్తం ప్రశాంతంగా బంద్ నిర్వహిస్తున్నారు. వస్తాను. శంకరన్న నమస్తే. శంకరన్న చూడండి, ఈ విధంగా కార్య మొత్తం మన BC సంక్షేమ సంఘం వాళ్ళు మందమర్రి మార్కెట్లో షాప్స్ను బంద్ చేయాలని వాళ్లకు చెప్పడం జరిగింది. వాళ్ళు సానుకూలంగా బంద్ చేశారు. మందమర్రి మార్కెట్లో బంద్ ప్రశాంతంగా నిర్వహిస్తున్నారు. ఒకసారి మీరు మిగతా వివరాలు వాళ్ళని అడిగి తెలుసుకుందాం మనము. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel, అదేవిధంగా మందమర్రి సినిమా యూట్యూబ్ ఛానల్. నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta స్వామిని ఫాలో అవ్వండి.
ఆయన ఎటు పోతాడన్నా?
ఆ ఉంటా, నీతోటే ఉంటా.
ఉంటావు కానీ ఒక ఐదు నిమిషాలు ఉండు అంతే.
అంటే ఇప్పుడైతే ఇప్పుడైతే చెప్పమనండి, మళ్ళీ మీకు దొరక కావచ్చు.
జై బీసీ, జై బీసీ.
కండవాలు కండవాలు కండవాలు
అన్న మీరు ఆగండి, ఒక ఐదు నిమిషాలు ఆగండి అన్న. ఒక రౌండ్ కొట్టి వస్తాం,
అన్న ఒక్క నిమిషం, ఒకటి బైక్ బైక్ ర్యాలీ చేస్తాం. ఇట్లా పోయి ఇట్లా బైక్ ర్యాలీ చేస్తాం. మీరు అప్పుడు తీసుకో.
ఓకే అన్న, ఓకే ఓకే ఓకే. ఏం సంగతి? రండి రండి. చూడండి బంధు ఏ విధంగా వీళ్ళు. ఓకే ఓకే అన్న, సారీ సారీ బ్రదర్.
చూస్తున్నారు కదా, మందమర్రి మార్కెట్లో ఈరోజు BC సంఘం తరఫున వాళ్ళు బంద్ బంద్ మన తెలంగాణ బంద్ పిలుపు మేరకు మందమర్రి మార్కెట్లో బంద్ ఈ నిర్వహణకు వాళ్ళు షాపులన్నీ క్లోజ్ చేయించడం జరిగింది. అదేవిధంగా బైక్ ర్యాలీ కూడా వాళ్ళు తీస్తున్నారు. మీరు చూస్తున్నారు కదా, నేను మీకు ప్రత్యేక ప్రత్యక్షంగా చూపెడుతున్నాను.
హ్యాండ్స్ ఆఫ్ బాయ్, ఇప్పటికి ఇప్పటికి హ్యాండ్స్ ఆఫ్ బాయ్.
ఇలాంటి వీడియోస్ ఇంకా మీకు కావాలంటే అన్న రవాణా నమస్తే, కావాలంటే మీరు ఫాలో అవ్వండి. మొదటి ఛానల్ kasipeta swamy, రెండో ఛానల్ మందమర్రి సినిమా దారా Telangana YouTuber Mandamarri YouTube star kasipeta swamy. ఈ సందర్భంలో నా మిత్రుడు రాజేష్ ఖన్నా, దళిత సంఘం నాయకులు, దళిత రత్న, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, నా మిత్రుడు. ఇది నాకు సంతోషం. Right, okay okay.
Okay, YouTube star.
So market మొత్తము ఈ బంద్ పిలుపు మేరకు ప్రశాంతంగా ఈ బంద్ నిర్వహిస్తున్నారు. షాప్స్ వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళు బంద్లో పాల్గొన్నారు. వాళ్ళ ఈ షాప్స్ అన్నీ చూపెట్టుకున్నాం కదా, మందమర్రి మార్కెట్ మెయిన్ సెంటర్లో వీళ్ళు బైక్ ర్యాలీ కూడా తీస్తున్నారు. ఈ మన మార్కెట్ గల్లీలలో వీళ్ళు తిరుగుతున్నారు. BC సంఘం శంకరన్న తెలంగాణ బంద్ ఈరోజు.
జై BC, జై BC.
మేమెంతో మేమెంతో జై బీసీ, బీసీల ఐక్యత.
చూడండి షాప్స్ మొత్తం ఏ విధంగా అంటే ఈ బంద్కు వీళ్ళు అందరూ స్వచ్ఛందంగా బంద్ పెట్టిండ్రు. మొత్తం కంప్లీట్గా షాప్స్ మొత్తం బంద్. నిర్మానుష్యంగా ఉన్న మందమర్రి అని చెప్పుకోవచ్చు మనం. ఒక్కసారి చూడండి, ఒక్కసారి చూడండి. సో ఈ విధంగా ఈ బంద్లో షాప్ యజమానులందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొన్నారు.
మరి ఈరోజు BC సంఘాలు తలపెట్టిన బంద్కు పూర్తి మద్దతు తెలియజేస్తున్నాము. పార్లమెంట్లో నలభై రెండు శాతం వాళ్ళకు చట్టబద్ధత కల్పించాలని తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చి బీజేపీ ప్రభుత్వం పార్లమెంట్లో బిల్లు ఆమోదించాలని తెలియజేస్తూ వారికి పూర్తి సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ వారితో పాటు ఈరోజు బంద్లో పాల్గొనడం చాలా సంతోషదాయకం.
మేమెంతో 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 బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.